పలాసలోనే ఒకసారి మీ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారో వచ్చి చూడండి. ట్యాక్సులు రకరకాల ట్యాక్సులు ఉన్నాయి. Sales tax, income tax, service tax అన్ని తీసి అన్ని కలిపి జిఎస్టీ ట్యాక్స్ అని ఒకటి వేస్తే పలాసలో అదనం అల్లుడి గారి ట్యాక్స్ ఒకటి ఉంది. ముఖ్యమంత్రి గారు చెప్పండి, ఎన్ని ట్యాక్సులని పలాస ప్రజలకు అడుగుతారు? ఎన్ని ట్యాక్సులు? జిఎస్టీ ట్యాక్సే కట్టాలా, అల్లుడి గారి కట్టాలా? ఒకసారి మీరు నిర్ణయించుకోండి. అసలే మీరు చేసిన ప్రాజెక్టుల వల్ల ఇక్కడ నీళ్లు లేవు, సరైన విద్య లేదు, ప్రైమరీ హెల్త్ కేర్ లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు, మేము వలసలు పోతున్నాం. ఇన్ని కష్టాల మధ్యలో మీరు అల్లుడి గారి ట్యాక్స్ కూడా విధిస్తే మేము ఎలాగండి బతికేది? మేమందరం ఎలా బతకాలి? ఏం తమ్ముళ్ళు, అల్లుడి గారి ట్యాక్స్ మీరు కడుతున్నారా లేదా? ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నాం, మీరు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గాని, జనసేన పార్టీ గాని, భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో నడుస్తుంది అంటున్నారు. అసలు అమిత్ షాకి ఎదురు
ఒక విధంగా వయస్సులకు బలి చేస్తున్నారు. వయస్సులకు ఎలా బలి చేస్తున్నారంటే అసలు రాజకీయాల్లో సంబంధం లేకుండా చక్కగా వ్యాపారాలు చేసుకున్న వాళ్ళకి ఒక భయోత్పాతం సృష్టిస్తున్నారు. ఎలా చెప్పనా, గత ఎన్నికల ముందు మీకు గుర్తుందో లేదో చాలా మందికి తెలుసు, వయసులందరికీ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు అయ్యాయి. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు అయ్యాయి తెలుసా? ప్రతి వైసీపీ ఎవరెవరు అవేలా గత ఎలక్షన్లో చేశారో వైసీపీ వాళ్ళ ఇంట్ల మీద, వైసీపీ వాళ్ళ మీద ఒక రైడ్ అనేది చేశారు. ఇప్పటికీ మాకు ఆ భయం ఉంది వాళ్ళ మీద. ఏదైనా అయితే మా ఇంటి మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు అవుతాయి. ఇంకో చిన్న ఉదాహరణ, గతంలో మల్లా కృష్ణ గారని కౌన్సిలర్ ఉండారు పదకొండో వార్డులో. ఆయన ఒక ప్రజా సమస్య మీద మాట్లాడారు. మరుసటి రోజు తెల్లారి ఆయన సంతలో ఒక మద్యం దుకాణం ఉండేది గవర్నమెంట్ది, తెల్లారిసరి తాళం పడిపోయింది. ఆయన తెలుగుదేశం కౌన్సిలరే, తెల్లారిసరి తాళం పడిపోయింది. ఇప్పుడు ఇదేదో నిన్న మాట్లాడారు కదా శ్రీను గారు, అన్నీ గారు, ఆయన శ్రీను గారు అలా నాకు పిలిచారు. మేము అప్పుడు అదే వార్డులో ఉండేవాళ్ళం. నాకు అందరం కలిసి మాట్లాడుతున్నప్పుడు రాత్రి నిన్న మాట్లాడితే ఈవేళ రైడ్ చేస్తే, తాళం వేయించేస్తే, సీజ్ చేసేస్తే మనం ఏం రాజకీయాలు చేస్తాం, మనం ఏం ప్రశాంతంగా ఉంటాం, మనం ఎలా బ్రతుకుతాం? రేపు పొద్దున్న అసలు కనీసం ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం మాట్లాడే హక్కు కూడా లేదా అని ఈ శ్రీను గారు వీళ్ళన్నీ గారే మాట్లాడారు సంతలో. అంటే రాత్రి ఏదో ప్రజా సమస్య మీద ఒక కౌన్సిలర్ మాట్లాడితే, మీ కౌన్సిలరే మాట్లాడితే తెల్లారిసరి తాళం పడిపోయింది. రాత్రి కాలు పట్టుకుంటే కానీ తాళాలు తెరలే.
ఇటువంటి సంఘటనలు వంద చెప్పొచ్చు. ఈవేళ ఉన్నారు వాళ్ళకి నేను కూర్చున్న వాళ్ళు కూడా ఎవరు పెద్ద నిబద్ధత ఉన్న వాళ్ళు నాకు కనిపించలేదు. ఇవాళ తెల్లారు కూడా శ్రీని గారే నాతో మాట్లాడారు. చాలా హాస్యాస్పదం. అప్పలరాజు గారు చాలా మంచి వాళ్ళు అనేసి చెప్తారు. ఆఫ్ the రికార్డులో ఒకటి చెప్తారు, ఆన్ the రికార్డులో ఒకటి చెప్తారు. అది అంత ఘోరంగా ఉంటుంది అంటే అంత ఘోరం. వా ఆయనే చెప్పుకున్నారు, ఆ ఇల్లు ఎప్పుడు ఖాళీ అవుతుందా నాకు అనేసి. బాధాకరమైనవి ఇప్పుడు కాదు, గతగా చాలాసార్లు మాట్లాడేటప్పుడు చాలాసార్లు మాట్లాడేటప్పుడు రకరకాలుగా వాళ్ళ నుంచే ఈ బాధలన్నీ చెప్పారు. దెబ్బకి మీకు చెప్తే అబద్ధం. అవేళ రా తెల్లారిసారి తాళం పడితే ఆ కుటుంబం అంతా వెళ్ళి కూర్చుంది వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గరికి వెళ్తే కానీ జరగలేదు. మన ఉదయశంకర్ గారు అబ్బాయి ఎవరో నేను కూర్చున్నారు మీటింగ్లో, చూసి నేను చాలా సంతోషించాను. అదే గుడి కడతానంటే శివాజీ గారు తాళ ఇస్తేసారు సామాన్లు, గుడి బద్దలు కొట్టేసి అవేళ ఏదైతే అక్కడ పెట్రోల్ బంక్ కడతామంటే ఇసిరిశారు శివాజీ గారు. మరి అవేళ రాత్రి మరి మీకు ఎలా మళ్ళీ శివాజీ గారు యాక్సెప్ట్ చేశారు? మీరు వైజాగ్ వెళ్ళడం నిజం కాదా? గిల్లుడు అవడం నిజం కాదా? వైజాగ్ ఎవరికి కలిసి మీరు ఫోన్ చేయించారు? అవేళ మీరు కూర్చున్న ఉదయశంకర్ గారికి మీరు పిలిచి అడగండి, నిజంగా ఏదో పోగులకు వచ్చి ప్రమాణం చేయమనండి. గిల్లుళ్ళు అంటే గిల్లుళ్ళు వంద చెప్పొచ్చు, వంద ఒకటి కావు వంద గిల్లుళ్ళు అక్కడ కూర్చున్న వాళ్ళవే చెప్పొచ్చు. మేము బయట వాళ్ళు వేయడం అవసరం లేదు. బయట వాళ్ళు బోళ్ళు గిల్లు ఉన్నారు, అవన్నీ పక్కన ఉంది. వీళ్ళకే రక్తాలు వచ్చి మాంసాలు ఊడిపోయినట్టు గిల్లు ఉన్నారు. వాస్తవం చెప్పాలంటే చాలా ఎంత బాధాకరం అంటే ఒక ప్రజా సమస్య మీద మీరు మాట్లాడడానికి కూడా కనీసం అవకాశం లేని బానిస బ్రతుకులు. నిజంగా చెప్పాలంటే బానిస బ్రతుకులు. మల్లాకృష్ణ గారు అవి ఏటేట అన్నారో నాకు అవి ఇప్పటికీ కూడా నా మనసులో ఉంది. ఆయన ఎలా మాట్లాడారు ఇవన్నీ కళ్ళ ముందు కనబడుతున్నాయి. అంత ఘోరంగా నా వ్యాపారం చేశారు. అవేళ రాత్రి వాళ్ళని కలగకపోయింటే మరుసటి రోజు అసలు ఆ కుటుంబానికి అంటపెట్టేసి ఉందిరేమో కాశీబుగ్గ పలాస నుంచి. మళ్ళా కృష్ణ గారి కుటుంబానికి అంటపెట్టేసి ఉందిరేమో, మిగతా బిజినెస్ మీద పడిపోయిందిరేమో. దెబ్బ కలిసి కాలేలు పట్టుకొని అవి ఏం జరిగిందో ఆఫ్ the record వాళ్ళే చెప్పాలి. మరి వీళ్ళు ఎలా మీరు విమర్శిస్తారు? మీ పార్టీ నాయకులు తిడతారు, తిట్టినప్పుడు మీరు ఖండించాలి కదా. అలాగే అలాంటి పనులు కూడా చేయలేరు. మన మీద దాడి చేస్తే మీరు ఖండించాలి కదా, ఎందుకు ఖండించరు? మురళీ గారు అనుకుంటా, అతను ఎంత అతనిది బ్యాంక్ ఏదో ఉంది ఇష్యూ, ఏడు కోట్లు ఏదో ఉంది, ఎంత ఎన్నిటికీ అతను మౌన సాక్షి. ఆయన వీళ్ళు కూర్చొని మాట్లాడుతుంటే నాకు ఆశాస్పదంగా ఉంది. అసలు ఎలాగ ఇలాగ మనసు చంపుకొని బయటకు ఒక మాట లోన ఒక మాట ఎలాగ అంటారు? చాలా అంటే ఘోరాతి ఘోరమైన పరిస్థితులు అనుభవాలు వీళ్ళకు ఉన్నాయి. ఎందుకు ఇంకా అలా చేస్తున్నారు అర్థం కాని పరిస్థితి. ఈవేళ కూడా మీరు ఒకటి మీరు ఉదాహరణ తీసుకోండి, చిన్నమడంలో పెట్రోల్ బంక్ ఒకటి ఉండేది గతంలోన. ఆ గతంలో ఎవడు ఓనరు? ఒక కోమటోడు ఓనర్గా ఉండేవాడు, ఒక పెద్ద ఆయన, అతను మాజీ చైర్మన్ కూడా. మరి అది ఎలాగో వీళ్ళకి వచ్చింది? ఏ క్యాష్ ట్రాన్సాక్షన్ అయిందా, ఏమైందో చెప్పండి, ఎలాగొచ్చింది మీ చేతులకి?
ఎలా వచ్చింది? ఈవేళ కూడా బెదిరించి మీరు కావాలంటే కండువాలు వేసుకోగలరేమో కానీ ప్రేమతో పిలిచి కండువాలు అనేది వేయలేరు. అదైతే ఖచ్చితంగా నిజం.
శ్రీకాంత్ వాళ్ళ.
ఎంతమంది కంటే ప్రతి ఒక్కడికి పిలిచి, ప్రతి కోటీశ్వరుడికి పిలిచి పలాసని భయోత్పాతం క్రియేట్ చేశారు. పలాసలో ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు రుచి చూపించారు. దాడులు, ఈ సేల్ ట్యాక్స్ దాడులు ఒకటి కావు, ఎన్ని మా వాయిసెస్ మీద మీరు చేశారు. ఈవేళ మీరు ఈవేళ మీరు చెప్తుంటే మాకు ఆశ్చర్యంగా ఉంటుంది, ఎలా చేస్తున్నారు అంటే మేము మేము బహిష్కరిస్తాం, బహిష్కరించమని లేదు, మీరే చెప్పారు బహిష్కరిస్తామని. అంటే వయసులు మప్పెట్టినట్టుగానే. మరి ఆ మల్లా శ్రీను గారు ఎందుకు అలాంటి విషయాల మీద మురళి గారు స్పందించరు? పివి సతీష్కి వచ్చి మొన్న ఏదో మాటలు ఇసురుతున్నారు. ఇసిరితే ఆ రోజు అదే వేదిక దగ్గర ఉన్నారు, ఎందుకు రా బాబు అతన్ని ఇసురుతున్నావు, ఆయన ఎవడన్నా పివి సతీష్ అండి గట్టికి దెబ్బలాడగలడా, మాట్లాడగలడా, ఆయన ఎందుకు అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తున్నావు అని అడగాలి కదా. ఎందుకు అలాంటివి చేయరు? మీరు చేయవలసిన పనులు అసలు వాళ్ళకి వేరేగా ఉన్నాయి. వాళ్ళ డ్యూటీస్ వాళ్ళు వదిలేసి ఏదో ఒక పార్టీలో ఉన్నాం ఇంకో పార్టీని విమర్శించాలి. ప్రజలు నవ్వుకుంటారు కదా, మనకి క్రెడిబిలిటీ కామన్ క్రెడిబిలిటీ పోతుంది. అది మా బాధ. తప్పుడు మాటలు చెప్పేస్తే క్రెడిబిలిటీ పోద్ది. కనుక నేనైతే వాళ్ళందరికీ ఈ పాత్రికా సమావేశంలో పత్రికేయుల ద్వారా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. బయట ఒకటి, మనసు ఒకటి, మనసులో ఒకటి, మాకు ఇవాళ బస్ స్టాండ్లో కలిసినప్పుడు ఒక మాట, బయట ఒక మాట అలగొద్దు. మీరందరూ ఖచ్చితంగా ఒక నిబద్ధతతో పనిచేయండి. ఒక మన ఊరిని మనం డెవలప్ చేసుకుందాం. మన ఊర్లోన ఇవాళ కిడ్నీ హాస్పిటల్, లేకపోతే ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ, ఒక వాటర్ స్కీమ్స్ కానీ, ఎప్పుడు మనం చూడండి అభివృద్ధి. ఈ మీరు ఇన్ని సంవత్సరాలు చేశారు, సోంపేట అందరం కూడా వెళ్తున్నాం కదా, సోంపేట అంత అభివృద్ధి మన మిత్రులు చెప్పినట్టు ఎంత అభివృద్ధి జరిగింది, ఏం అభివృద్ధి జరిగింది? ఇప్పుడు కూడా జనాభా రోడ్లు ఉన్నాయి. అక్కడ ఒక బస్సు వస్తే సైకిల్ కూడా వెళ్తుంది ఇంకొక పక్క నుంచి, వన్ వే ట్రాఫిక్ నడుస్తుంది సోంపేట ఈవేళకు కూడా, ఈవేళకు కూడా నడుస్తుంది. ఇప్పుడు మొన్న మన ప్రభుత్వంలో ఏవో కొట్టేసి కొంత వెడల్పు చేశారు కాబట్టి ఇంకా రెండు బస్సులు ఇటు అటు తిరుగుతున్నాయి. కానీ ఆ గతంలో బస్సులు ట్రాఫిక్ అంటే చాలా ఇబ్బందులు పడిన గాంధీ మండపం దగ్గర నుంచి బయటకు రావాలంటే ఒక పద్మవ్యూహం నుంచి బయటకు రావాలి. అటువంటి పరిస్థితులు మనందరం చూసాం. ఈవేళ మంచి జరుగుతుంది, మంచికి శ్లాఘించకపోయినా కనీసం మౌనంగానే ఉండాలని దయచేసి వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.